హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? పూజలు అవి చక్కగా శ్రావణ మాసం కాబట్టి చక్కగా పూజలు చేసుకుంటున్నారా? అందరూ హ్యాపీగా ఉన్నారని కోరుకుంటాను. ఈరోజైతే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అందుకోసం బయట కూర్చొని చక్కగా వర్షం కూడా పడుతుంది మాకు, లైట్గా తుప్పరగా పడుతుంది వర్షం. అందుకోసం బయట కూర్చొని హ్యాపీగా అయితే ఉన్నాను. మా తులసమ్మ కూడా విడిగా ఎన్ని వాటర్ పోసినా కానీ వర్షం వస్తే వర్షంలో తడిచిన తులసమ్మ అయితే చాలా బాగుంటుంది, చాలా చూడాలనిపిస్తుంది. అమ్మ చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకోసం మీకు మా తులసమ్మను కూడా చూపిస్తున్నాను. చాలా పచ్చగా మంచిగా ఉంటుంది తులసమ్మ. చూడండి, పసుపు కుంకాలతోటి అవన్నీ పెట్టుకుంటే వర్షానికి పోతాయి, కానీ అమ్మ అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఈరోజు నేను ఒక పికిల్ అయితే పెట్టాలనుకుంటున్నాను. అది ఏంటంటే అమ్మకి అంటే చాలా ఇష్టము అమ్మకి. అంటే పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ ఇంకా పప్పులో కానీ దేనిలోకైనా కాంబినేషన్గా బాగుంటుంది కదా నిమ్మకాయ పచ్చడి. అమ్మ అడిగింది, అందుకోసం ఫస్ట్ టైమే నేను పెట్టడము. అంటే ఊరగాయ పచ్చళ్ళు అనేవి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను నేను. మామూలుగా రోటి పచ్చళ్ళు అనేవి చేసుకుంటూ ఉంటాం, కానీ ఊరగాయ పచ్చళ్ళు అంటే కొంచెం ఎందుకో కొంచెం ఎక్కువ పెట్టను. తక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి, మెంబర్స్ ఎక్కువ ఉంటే కాస్త అట్లా పచ్చళ్ళు అనేవి ఉంటే బాగుంటుంది. తక్కువ మెంబర్సే ఉన్నాం కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ అనేది రోటి పచ్చళ్ళు అయితే నూరుకుంటూ ఉంటాము. ఇప్పుడు అమ్మ అయితే అడిగింది, అందుకని ఫస్ట్ టైం పెడుతున్నాను. కానీ చాలా బాగా వచ్చింది పచ్చడి అనేది. చూడండి, చక్కగా ఒక 60 కాయల దాకా తీసుకున్నాను. తీసుకుని చక్కగా వాటర్లేసి కడిగేసి అంతా శుభ్రంగా పొడి పట్టబెట్టి క్లాత్తో తుడిచేసుకొని ఇలా అయితే 4 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇది ఒక వారం అండి, ఖచ్చితంగా వారం అట్లాగా ఊరబెట్టుకున్నాను. కాస్త ఉప్పు పసుపు వేసుకొని ఇట్లా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఊరేసుకున్నాను. ముక్కల్ని చక్కగా ఊరిపోయాయి. దీనికి మధ్యలో ఒక అన్నీ నాకు అన్ని కాయలు కోసేసుకున్నానండి, పెట్టేశాను ఊరగాయ పచ్చడికి. కాస్త పులుసుకు కూడా వేయాలని చెప్పేసి తర్వాత ఇంకో 10 కాయలు తీసుకొచ్చి చక్కగా రసం పిండేసి దీనిలో కలిపేసుకొని ఊరించుకున్నాను ఇలాగా. ఎందుకంటే మీరు ఇదిగోండి కారం అయితే 3 మ్యాంగో పౌడర్ అని చెప్పేసి బయట దొరుకుతుంది కదా, అదే తెచ్చుకున్నాను. చాలా బాగుంది కారం. మరి మా ఇంట్లోనే చేసుకుందాం అనుకున్నాను, కొంచెం త్వరగా పెట్టేసుకోవాలి పచ్చడి అని చెప్పేసి బయట నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి చేస్తున్నాను. ఒక 2 గ్లాసులు అయితే మాత్రం 60 కాయలకి ఒక 2 గ్లాసుల కారం అయితే వేశాను. ఒక 10 కాయలు మాత్రం రసం పిండి రసం కూడా వేసేసుకున్నాను. మీరు పెట్టుకునేటప్పుడు మాత్రం ఒక 10 కాయలు పక్కన తీసి పెట్టుకోండి. చక్కగా అవేమో రసం తీసి కలుపుకోవడానికి, కొన్నేమో ముక్కలు కట్ చేసి పెట్టుకోవడానికి. నేనేమి కొలతలుగా అలాగేమి చేయలేదండి. మీరు చేసుకునేటప్పుడు మాత్రం 4 కప్పులు ముక్కలు ఉంటే ఇది మెంతులు ఆవాలు, ఇది కూడా మిస్ అయిందండి. మెంతులు ఆవాలు 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు గోరువెచ్చగా చేసేసుకొని చక్కగా చిటపటలాడిన తర్వాత ఇది పొడుగట్టుకొని ఇది కూడా వేసేసుకున్నాను. 2 గ్లాసుల కారం, కాస్త మెంతులు ఆవాల పొడి కూడా కలుపుకుంటున్నాను. వారం తర్వాత ఇది మొత్తం ఊరిపోయాక ఇలా కలుపుకుంటున్నాను. 4 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు ఉప్పేసుకోండి. చక్కగా ఇలా కలిపేసుకుంటున్నాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. టేస్ట్ చూసుకున్నాను. అంటే కాస్త కలిపాక కారం అది కలిపిన తర్వాత ఉప్పు అది సరి చూసుకున్నాను. కొంచెం సరిపోనట్టు అనిపిస్తే మళ్ళీ కూడా ఉప్పు అనేది కలుపుకున్నాను. బాగా కలిసేలా కారము ఈ పులుసులు అంతా కలిసేలా ఇలా కలుపుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. మీ వాల్యుబుల్ టైంని ఒక లైక్ ద్వారా నాకు తెలియజేస్తే నాకు వీడియో నచ్చిందని నేను అనుకుంటాను. చాలామందికి కూడా వెళ్తుంది, వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది మీ లైక్ ద్వారా. అందుకోసం అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మీ ఒపీనియన్ చెప్పండి వీడియో మీద. బాగా కలిపేసుకున్నాను. పెద్ద ముక్కలు అయితే నాకు ఇష్టం ఉండదండి, అందుకని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చాలా బాగుంది. పెరుగన్నంలో కూడా వేసేసుకుంటే ఒక చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది.
కారం అనేది బాగుంటే ఊరగాయ పచ్చళ్ళు చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకున్నాను. మనం వేసుకున్న మసాలా కానీ, కారం కానీ, ఉప్పు కానీ, ఈ పులుసు కానీ అంతా కలిసేట్టు సమపాళల్లో కలిసేట్టు ఇలా అయితే కలుపుకుంటున్నాను. తర్వాత కొంచెం టేస్ట్ అయితే చూసుకున్నాను. ఉప్పు అనేది కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఉప్పు తగ్గితే ఏంటంటే బూజు వచ్చేస్తుంది పచ్చళ్ళకి. అందులో ఊరగాయ పచ్చళ్ళకి మరీ ఎక్కువ ఉప్పు అనేది కొంచెం ఉండాలి. అందుకోసం మళ్ళీ మిక్సీ చేసి రాళ్ళ ఉప్పు, ఇది కళ్ళుప్పు మిక్సీ చేసి కలుపుకుంటున్నాను కొంచెం తగ్గినట్టు అనిపిస్తే. చూడండి, ఉప్పు కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి చక్కగా. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది వాళ్ళని బట్టి, మెంబర్స్ని బట్టి చక్కగా ఏ కాలమైనా పెట్టుకోవచ్చండి ఇది నిమ్మకాయ పచ్చడి అనేది. అందుకోసం నేను ఇప్పుడు పెట్టేశాను. సమ్మర్లోనే పెట్టాలి, పర్టికులర్ కాలంలోనే పెట్టాలని ఏం లేదు. చక్కగా మన ఇంట్లో మెంబర్స్ని బట్టి కొన్ని ఒక 10 కాయలు ఉన్నా కానీ చక్కగా పెట్టేసుకోవచ్చు. నేనైతే 60 కాయలు పెట్టాను. ఇలా బాగా అంతా కింద నుంచి కలుపుకున్న తర్వాత ఇంకా పోపుకి సంబంధించి ఇంకా ఏం వేయట్లేదండి. పోపు అనేది చక్కగా నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఇలా ఆయిల్ అనేది తీసుకొని, నేనైతే మా ఇంట్లో వాడే నూనె వాడాను. మీరైతే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ చక్కగా తెచ్చుకొని కాస్త ఇంగువ అనేది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంగువ అనేది వేసుకుంటే చక్కగా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం దేనిలోకి అయినా కానీ చాలా టేస్ట్ వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకోసం చక్కగా ఇంగు వేసి, ఒక్క ఇంగు మాత్రమే వేసానండి ఆయిల్లో, ఇంకా ఏం వేయలేదు, పోపు కానీ ఏం వేయలేదు. చూడండి, బాగా ఇంగువతో కలిపిన ఆయిల్ వేసేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఎంత కలుపుకుంటే అంత చక్కగా అంతటికి పట్టేసి చాలా బాగా వస్తుంది పచ్చడి అనేది. నాకే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. కలిపిన రోజు కాకుండా నెక్స్ట్ రోజు తింటే మాత్రం చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఒక్కొక్కసారి ఎన్ని కూరలు చేసినా తినబుద్ధి అయ్యదు, నోటికి కొంచెం బాగోక, హెల్త్ బాగుండకుండా జ్వరం వచ్చినప్పుడు, అలాంటప్పుడు చక్కగా ఇలా నిమ్మకాయ పచ్చడి వేసుకొని చక్కగా నోటికి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు కూడా చక్కగా తినొచ్చు.
చూడండి, మనం మళ్ళీ ఎక్స్ట్రా 10 కాయలు కలిపి పోసాం కదా, పులుసు తీసి పోసాం కాబట్టి గుజ్జు కూడా చక్కగా వచ్చింది చూడండి. గట్టిగా కాకుండా కొంచెం సాస్గా ఉంది చూడండి. అలా ఉంటే బాగుంటుంది పచ్చడి కలుపుకోవడానికి. తర్వాత ఇది బుధవారం రోజు సాయంత్రం అండి. సాయం సంధ్య వేళ అమ్మవారికి దీపారాధన చేసుకున్నాను. సింపుల్గా ఇంట్లో అయితే చక్కగా ఇలా అమ్మవారిని సేవించుకున్నాను దీపారాధన చేసుకొని. చూడండి, అమ్మవారిని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మల్లెపూలతోటి జాజులతోటి అమ్మవారిని సాయం సంధ్య వేళ కొంచెం పూలది అమ్మవారి దగ్గర అలా డెకరేషన్ చేసుకొని చక్కగా దీపారాధన చేసుకుని హారతి ఇచ్చుకున్నాను. శ్రావణ మాసంలో మీ ఇంట్లో ఎలా పూజలు చేసుకుంటున్నారు కామెంట్లో తెలియజేయండి. పొద్దున సాయంత్రం కంపల్సరీ దీపారాధన అనేది చేసుకుంటున్నాను. చూడండి, సాయంత్రం పూట కూడా చక్కగా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నాను. ఇదిగోండి, అమ్మవారి జాజులతోటి గులాబీలతోటి ఎంత బాగున్నారో. Thank you, take care. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. బాయ్.